భక్తరామదాస్ నడియాడిన ఖమ్మం జిల్లా నేలకొండపల్లికి ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొస్తానని మంత్రి ponguleti srenivasareddy అన్నారు. ఈ క్రమంలో MP రఘురాంరెడ్డి, కలెక్టర్ ముజామిల్ ఖాన్తో కలిసి భక్తరామదాస్ మందిరంలో ధ్యాన మందిరాన్ని పొంగులేటి ప్రారంభించారు. భక్తరామదాస్ ఆనాడు స్వార్థం కోసం పనిచేయలేదన్నారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఇచ్చిన హామీలు అమలు చేస్తామని మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు.
నాలుగు రోజుల క్రితమే ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి గారు, టూరిజం శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, mp గారు, కార్పొరేషన్ చైర్మన్లు, నేను బౌద్ధ స్తూపాన్ని పరిశీలించి ఇక్కడ ఈ ప్రపంచంలోనే నాలుగైదు పెద్ద బౌద్ధ స్తూపాలుంటే అందుట్లో మన నేలకొండపల్లిలో ఉన్న బౌద్ధ స్తూపం మూడో స్థానమో నాలుగో స్థానంలోనో ఉంటుంది. దానికి మనం గర్వించదగాల, గర్వపడాలి. దాన్నే కాకుండా భక్త రామదాస్ గారికి సంబంధించిన ఈ గ్రామంలో ఈ ఇంటి పరిసర ప్రాంతాలను కూడా నా సహచర మంత్రులతో పాటు ముఖ్యులందరం పర్యటించాం. టూరిజం ప్లేసుల్లో ఈ రెండు ప్లేసుల్ని నేలకొండపల్లి మండలంలో అద్భుతంగా అభివృద్ధి చేయాలన్నది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం.
ఇంతకు ముందే కమిటీ సభ్యులు కొన్ని కోరికలు కోరారు. ఒకటేనన్నా అని చెప్పి కనీసం ఒక ఆరేడు కోరికలు కోరారు పెద్ద ఆయన. దాంట్లో వారి స్వార్థం ఏమీ లే. ప్రజలకి ఈ భక్త రామదాస్ గారి చరిత్రని తెలియచేయటానికి వారి జన్మస్థలం నుంచే తెలియచేయాలన్నది వారి తాపత్రయమే తప్ప వ్యక్తిగతంగానో వారి కుటుంబం కోసమనో ఏదో మంచి కోసం వారు అడగటంలా, వారి స్వార్థం కోసం అడగటంలా, మనందరి బాగు కోసం, మనందరి మంచి కోసం, ఆ భగవంతుడి దీవెనలు మనందరి మీద ఉండటం కోసం ఆ వయసులో కూడా మోకాళ్ళు నొప్పులున్నా లెక్క పెట్టకుండా ఈ కార్యక్రమాన్ని పట్టుదలతో ఒక కృత నిశ్చయంతో వారు చేస్తున్నందుకు మరొక్కసారి వారిని వారి కమిటీ సభ్యుల్ని అభినందిస్తున్నా.
ఆనాటి పాలకులు అనుకున్నప్పటికీ చాలా కాలం మరి కొంతకాలం ఆగిపోవటం, ఈ మధ్యనే పూర్తి కావటం, దాన్ని నిర్మాణంలో ముఖ్య భూమిక పోషించిన ఇంజనీర్లకి అదేవిధంగా ఈ ప్రాంత వాసులందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా ఒక చిహ్నంగా రామదాస్ కీర్తనలతో పాటు మరి భజన కార్యక్రమాలతో పాటు మరి దేవుడికి సంబంధించిన అనేక కార్యక్రమాలతో భవిష్యత్తులో ఇది సుప్ర ప్రసిద్ధిగాంచాలని, మరి దానికి కావలసిన అన్ని వసతులు ఇప్పుడు ఉన్నాయా లేవా కూడా తెలుసుకొని ఇంకేమైనా వసతులు ఉంటే మన పెద్దలు గౌరవనీయులు మరి శ్రీనివాసరెడ్డి గారు కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు. గత మూడు రోజుల క్రితం, వారం రోజుల క్రితమే టూరిజం శాఖ మంత్రి గారిని తీసుకొచ్చి ఇక్కడంతా కూడా పరిశీలన చేసి పక్కనే ఉన్న మరి బౌద్ధ స్తూపాన్ని కూడా మరి పెద్ద ఎత్తున ఒక పర్యాటక కేంద్రంగా నిర్మాణం చేయాలని చెప్పి వారు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో దీనికి ఒక ప్రముఖ ప్రాముఖ్యత ఉంటుందని చెప్పి తెలియజేస్తూ దీని అభివృద్ధి కోసం వారి శాయశక్తులా కృషి చేసి నేలకొండపల్లిని మరి ఒకవైపు బౌద్ధ స్తూపం, ఒకవైపున మరి రామదాసు పుట్టిన ఊరుగా ప్రసిద్ధిగాంచే విధంగా ఇంకా అనేక కార్యక్రమాలు చేపట్టాలని గౌరవ మరి పార్లమెంటు సభ్యులు మరి రఘురామరెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు తప్పకుండా దీని మీద శ్రద్ధ వహిస్తారని తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా ఆ హృదయ.